హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు మీ ముందుకి మామిడికాయ చట్నీ తీసుకొచ్చేసాను. టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మామిడికాయ ముక్కలు చిన్నగా తరిగేసి పెట్టేసుకోవాలి ప్లేట్లోకి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండ్లి పెట్టేసి అందులోకి కొద్దిగా మెంతులు వేసి ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, అలానే ఉద్దిబ్యాలు కూడా వేసేసుకోవాలి. ఈ ఉద్దిబ్యాలు వేయడం వల్ల చాలా టేస్టీ వస్తుంది. ఇంకా అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ లేదా ఫుల్ టేబుల్ స్పూన్ అయినా జీలకర్ర వేసుకొని ఎండుమిర్చిని కూడా వేసేసుకొని వేపేసుకోవాలి. ఇవన్నీ వేపుకున్నవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి అన్నీ వేసేసి అలానే కొద్దిగా కారం పొడి కూడా వేసుకోవాలి. ఇందులోకి ఎండు కొబ్బరి కూడా కొంచెం వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని ఇందులోకి నాలుగు వెల్లుల్లి ముక్కలు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. అలానే మనం రెడీగా పెట్టుకున్న మామిడికాయ ముక్కలన్నీ వేసేసుకొని కొద్దిగా లైట్గా ఆడించుకోవాలి మిక్సీకి, ఎందుకంటే పేస్ట్గా ఉంటే బాగుండదు. కొద్దిగా సాల్ట్ వేసేసి మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చట్నీ అయితే మిక్సీ పట్టేసాము. ఇందులోకి తర్వాత వేసుకుంటేనే టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇంకా బాండ్లు పెట్టేసి ఇంకా తర్వాత అయితే తెలుసు కదా, ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఉద్దిబ్యాళ్ళు, అలానే ఎండుమిర్చి, కరివేపాకు వేసి మనం చట్నీ పట్టేసాం కదా మిక్సీకి, అదంతా వేసేసుకొని బాగా మిక్స్ చేస్తే టేస్టీగా మామిడికాయ చట్నీ నోటికి ఎంతో రుచిగా వైట్ రైస్లోకి చాలా బాగుంటుంది. వెంటనే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.